First ever factory outlet లో దంతెరా సేల్ ఆఫర్ ఈ నెల పదిహేను నుంచి ఇరవై వరకు. ముకుంద జ్యువెలరీ పూర్వి గ్రాండ్ ఓపెనింగ్ నవంబర్ ఒకటి కేపీహెచ్బిలో.
సార్ నమస్తే సార్.
నమస్తే మేడం.
ఈరోజు తెలంగాణ మొత్తంగా పార్టీలకు అతీతంగా బంద్ అనేది నిర్వహిస్తున్నారు. ప్రతి పార్టీ ముందుకొచ్చింది బీసీ రిజర్వేషన్ గురించి. దీని గురించి మీరేమంటారు?
అంటే అన్ని పార్టీలు ఈసారి కలవడం అనేది నాకు చాలా ఆనందం కలిగింది. అంటే ఆశ్చర్యం కలగలేదు. ఒక రాజకీయ పార్టీలు చేసే సుదీర్ఘకాలమైన అన్యాయం అనేది ఈసారి బీసీలో రాజకీయ చైతన్యం బాగా పెరిగింది. సో అన్ని రాజకీయ పార్టీలు కూడా బీసీలకు మద్దతు ఇచ్చే స్థాయి ఈరోజు వచ్చింది. గతంలో ఆ రకంగా లేదు. సో మేము అనేక బీసీ ఉద్యమ నాయకులు కూడా మేము సపోర్ట్ చేసాం. మొన్న ఆర్ కృష్ణ గారు దీక్షలు చేసినప్పుడు కూడా మేము వెళ్ళాం. సో ఇప్పుడు ఉన్న గ్రాఫ్ ఏంటంటే ఏ రాజకీయ పార్టీ అయినా ఖచ్చితంగా బీసీ అంశం మీద ఖచ్చితంగా మద్దతు ఇవ్వాల్సిందే. మద్దతు ఇవ్వలేని పక్షంలో ఖచ్చితంగా రేపు రాజ రేపు జరిగే అన్ని ఎన్నికల్లో కూడా బీసీ ఓట్లు రివర్స్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఆ భయంతో అన్ని రాజకీయ పార్టీలు మద్దతు ఇస్తే అన్ని సంఘాలు కూడా చాలా బంద్ అంటే అనుకున్న దానికంటే చాలా ఎక్కువగా బంద్ జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ బిల్లు అనేది ఆమోదం అంటే పార్లమెంట్లో ఆమోదం జరుగుతుందా లేదంటే రాష్ట్రపతి గారు ఆమోదం తెలుపుతారా, మొత్తానికి ఇది బీజేపీ పార్టీ మీద ఒత్తిడి పెరిగే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా కేంద్రం ఈ దృష్టి తీసుకొని ఖచ్చితంగా బీసీలు ఏవైతే అనుకుంటున్నారో ఆ రిజర్వేషన్ సాధించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
Okay, right. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఏమంటుందంటే తెలంగాణలో బంద్ మెయిన్ కారణం వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వమే. కాంగ్రెస్ ప్రభుత్వము బిల్లును ప్రవేశపెట్టడం, ఆమోదించడం ఇవన్నీ నాటకాలు చేస్తుంది అనేసి అంటున్నారు. కానీ ఎట్టకేలకు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఈ బంద్లో పాల్గొనడం ఆశ్చర్యానికి గురి చేస్తుంది అంటున్నారు. దీని గురించి మీరేమంటారు?
అంటే అంశాల వారీగా వీళ్ళు సపోర్ట్ చేశారు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ చేసిందంటే అంశాల వారీగా సపోర్ట్ చేశారు. మా యొక్క చిత్తశుద్ధి అనేది నిరూపించుకున్నారు కాంగ్రెస్ పార్టీ నాయకులు. అంటే ముప్పై నాలుగు శాతం ఉన్న రిజర్వేషన్లు గతంలో బీఆర్ఎస్ ఉన్నప్పుడు ఇరవై ఏడు శాతం ఇచ్చారనేది బీసీ సంఘాల ప్రధాన ఆరోపణ. ఈరోజు మీరు బీసీల కోసం ఇంత ప్రేమగా మాట్లాడుతున్నారు కదా, ముప్పై నాలుగు శాతం ఉన్న రిజర్వేషన్లు స్థానిక సంస్థ ఎన్నికల్లో కోత పెట్టి ఇరవై ఏడు శాతం ఇచ్చిందే మీరు అని చెప్పి బీసీ సంఘాలు ఆరోపిస్తున్నాయి. సో ఇప్పుడు బీ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు మాట్లాడే వర్షన్ ఏదైతే ఏదైతే ఉందో కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ రెండు కూడా బీసీ బీసీ అంశాల మీద చాలా గొడవ జరిగాయి, ఇంత సోషల్ మీడియాలో కావచ్చు బయట కావచ్చు. ఇప్పుడు ఈ అంశం అటు తిరిగి ఇటు తిరిగి బీజేపీ పార్టీ మీద పడ్డది. సో ఇప్పుడు బీజేపీ పార్టీ అనేది ఖచ్చితంగా ఈ అంశాన్ని ఒక క్లారిఫై చేయాల్సిన అవసరం ఉంటుంది. పార్టీ వైజ్గా వాళ్ళ స్పష్టత ఇవ్వాల్సి ఉంటుంది. గతంలో ఏం చెప్పారంటే మైనార్టీ ఓట్ బ్యాంక్ మైనార్టీ వాళ్ళు కూడా ఈ బీసీ రిజర్వేషన్లో ఉన్నారు, సో అందుకే మేము వ్యతిరేకం అని చెప్పి బీజేపీ నాయకులు చెప్పారు. సో ఇప్పుడు అదే రకంగా చెప్తారా? ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీని క్వశ్చన్ చేసే రైట్స్ బీఆర్ఎస్ పార్టీకి ఈ బీసీ విధానంలో లేవు. ఎందుకంటే ఒక రాష్ట్ర అసెంబ్లీ తీర్మానం చేసింది, ఒక రా రాష్ట్ర ప్రభుత్వం మీద ఉన్న ఏ అయితే పవర్స్ ఉంటాయో అన్ని పవర్స్ని కూడా కాంగ్రెస్ పార్టీ చేసింది. అసెంబ్లీ తీర్మానం చేయడం, గవర్నర్ గారికి పంపించడం, గవర్నర్ గారు ఆ బిల్లును అయితే ఆమోదించాలి లేదా రాష్ట్రపతి గారికి పంపించాలి. సో ఆయన ఆమోదించకుండా రాష్ట్రపతి గారికి పంపించారు. సో రాష్ట్రపతి గారు అక్కడ పెండింగ్ పెట్టారు. సో హైకోర్టుకి వెళ్తే రెండు రెండు వారాలు స్టే ఇచ్చారు. సో ఇక్కడ అంతా కూడా ఈ బీసీ అంశం అనేది ఒక ఆగిపోయి అంటే ఏ రకమైన నిర్ణయం లేకుండా అంటే స్ట్రైక్ లాగా అలాగ ఆగిపోయింది. సో ఈ అంశాన్ని బీసీ సంఘాలు అటు కోర్టులో కావచ్చు, ఇటు గవర్నర్ గారు రాష్ట్రపతి గారు కూడా సరైన నిర్ణయం తీసుకోలేదు కాబట్టి ఖచ్చితంగా మాకు రేపు అడ్డంకులు సృష్టించే అవకాశాలు ఉన్నాయి. మేము ఇప్పుడే సాధించుకోవాలని ఆ యొక్క ఆలోచన. అదేవిధంగా గత అనేక దశాబ్దాలుగా బీసీలకు ఓడిపోయే స్థానాలు ఇస్తారు. సర్వే చేసే రాజకీయ పార్టీలు ఎక్కడైతే బీసీలు ఓడిపోతారో సర్వే చేస్తారు. ఇది అక్కడ పార్టీ బాగా వీక్గా ఉన్నప్పుడు అక్కడ వాళ్ళకి స్థానాలు ఇస్తారు. అలాంటి స్థానాలు ఓడి ఓడిపోయిన తర్వాత ఏమంటారు, బీసీలకి ఇచ్చాం కాబట్టి ఓడిపోయింది, ఆయన వేరే ఓసీలకి ఇచ్చి ఉంటే డబ్బులు ఖర్చు పెట్టేవాడు, గెలిచేవాళ్ళు అని చెప్పి ఆ రకమైన ముద్ర వేసేవాళ్ళు. ఇలాగ అనేక పెద్ద పెద్ద నాయకులకి జరిగింది. సో ఇది రాజకీయ పరంగా జరిగిన అనేక ఏదైతే ఏముంటుంది ఈ బీసీలని అణిసివేసే ధోరణి ఏదైతే రాజకీయ పార్టీలో ఆలోచించే విధానం ఉందో ఆ అన్ని ఆలోచనల నుంచి సుదీర్ఘమైన రాజకీయ చైతన్యం ఈరోజు బీసీలోకి వచ్చింది. ఖచ్చితంగా ఇవన్నీ ఆమోదం అవుతాయి. ఇటు బీఆర్ఎస్ పార్టీ మీద కొంత ఒత్తిడి ఉంది, అదేవిధంగా బీజేపీ పార్టీ మీద కూడా ఒత్తిడి ఉంది.
రైట్. ఇప్పుడు ఏదైనా బిల్లు మనము అసెంబ్లీలో ప్రవేశపెట్టిన తర్వాత గవర్నర్ ఆమోదం తెలిపిన తర్వాతనే మనం పార్లమెంట్కి పంపించడం జరుగుతుంది. ఇక్కడ గవర్నర్ ఎందుకు ఆమోదం తెలపలేదు అనుకుంటున్నారు అంటే కొంతమంది రాజకీయ నాయకులు ఏమంటున్నారంటే బీజేపీకి బీజేపీ క్యాండిడేట్ కాబట్టి దీన్ని వాళ్ళిద్దరు కుమ్మక్క అయ్యారంటున్నారు. దీని గురించి మీరేమంటారు?
ఈ అంశం మీద సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది. స్టాలిన్ గారు, తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ గారు ఆరో ఏడు బిల్లులు మెయిన్ చాలా ఇంపార్టెంట్ ప్రజలకు అవసరమైన బిల్లు అసెంబ్లీ ఆమోదం తెలిపి గవర్నర్ గారు పంపిస్తే గవర్నర్ గారు పదకొండు నెలలు ఆమోదం తెలపలేదు. తెలపకపోతే స్టాలిన్ గారు ఎక్కడ మన సుప్రీంకోర్టులో కేసు ఫైల్ చేస్తే సుప్రీంకోర్టు ఒక జడ్జిమెంట్ ఇచ్చింది. తొంభై రోజుల లోపు ఏ ప్రభుత్వమైనా సరే, ఏ గవర్నర్ గారైనా సరే బిల్లుని ఆమోదం తెలపాలి, తెలపలేని పక్షంలో ఆ బిల్లు ఆమోదం అయినట్టే అని చెప్పి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది.
ఓకే.
సో ఈ అంశమే అంటే ఎవరైతే గవర్నర్లు ఉంటారో ఈ గవర్నర్లు కేంద్రం ఆధీనంలో ఉంటారు అనే కాన్సెప్ట్ ఏదైతే ఉందో ఆ కాన్సెప్ట్ని స్టాలిన్ గారు బీట్ చేసుకుంటూ ముందుకెళ్ళారు.
ఓకే.
సో అదే వర్షం అంటే ఎక్కడ గవర్నర్ గారు ఉన్నా కేంద్రంలో ఉన్న ఏదైతే గవర్ రాష్ట్ర గవర్నర్ని కేంద్రమే నియమిస్తుంది కాబట్టి గవర్నర్ హ్యాండ్ ఓవర్లో ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఉంటుంది అనే అంశం ఏదైతే కోణం ఉందో ఆ కోణంలోనే ఈరోజు బీజేపీ ఎవరైతే బీసీ సంఘాలు చేసే ఒత్తిళ్ళన్నీ కూడా గవర్నర్ గారు ఆమోదం తెలిపితే అది సింపుల్గా అయిపోను, లేదా కేంద్రంలో రాష్ట్రపతి గారు ఆమోదించాలి, లేదా పార్లమెంట్ పంపించాలి. ఒకవేళ బిల్లులో మీకు ఏదైనా లోపం ఉంటే మళ్ళీ అసెంబ్లీకి పంపించి సవరణ మార్చుకోవాలి. సో ఈ ఏ వైఖరి చేయకుండా స్టే అన్నిటి దగ్గర ఆపుకోవడం అనేది కరెక్ట్ విధానం కాదు.
ఓకే. రైట్. ఇప్పుడు మోడీ గారు బిల్లును ఆమోదించకుండా ఆపుతున్నారనేసి కొన్ని రాజకీయ నాయకులు, కొన్ని పార్టీలు అంటున్నారు. దీని గురించి మీరేమంటారు?
అంటే కేవలం ఒక వ్యక్తి మీద అనడానికి ఏం లేదు. అనేక మంది ఈ బీసీ యొక్క రిజర్వేషన్లు ఇస్తే బీసీలు నలభై రెండు శాతం రిజర్వేషన్ అంటే వాళ్ళు ఎక్కువ అయిపోతారు చట్టసభల్లో. సో రేపు వచ్చిన ఏ బిల్లు అయినా సరే వాళ్ళు సొంతంగా ఆమోదం తెలుపుకునే అవకాశం ఉంటుంది. ఇన్ని రోజులు ఏంటంటే వాళ్ళకి నచ్చిన బిల్లును ప్రవేశపెట్టుకొని అసెంబ్లీలో నచ్చిన బిల్లు ఆమోదం తెలిపేవాళ్ళు. సో ఇప్పుడు బీసీలు వచ్చినట్లయితే మాత్రం వీళ్ళ వీళ్ళ కోసం ఎక్కువగా వీళ్ళ సంబంధించిన బిల్లు కూడా కొన్ని ఉంటాయి కాబట్టి వీళ్ళ డెవలప్మెంట్, అభివృద్ధి, విద్య అనేక రంగాల ఉద్యోగ అనేక రంగాల్లో వీళ్ళు సంబంధించిన బిల్స్ ఉంటాయి. అప్పుడు వీళ్ళు ప్రవేశపెడతారు. వీళ్ళు రాజకీయ పరంగా ఎప్పుడైతే ఎదుగుతారో అప్పుడు వీళ్ళకి రాజ్యం అనేది వీళ్ళ చేతుల్లోకి వచ్చేస్తుంది. కాబట్టి ఆ రకమైన వైఖరి ఉండకూడదని చెప్పి అన్ని పార్టీలోనూ కొంతమంది నాయకులు ప్రయత్నాలు చేస్తున్నారు. ఆ ప్రయత్నాలు అనేవి ఇప్పుడు నిలబడతాయని నేను అనుకోవట్లేదు.
రైట్, ఇప్పుడు తెలంగాణ బంద్ కారణంగా, బీసీ రిజర్వేషన్ ఇష్యూ కారణంగా ఇప్పుడు జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో ఏమైనా ఇంపాక్ట్ అనేది కనబడుతుందని మనం అనుకోవచ్చా?
కాంగ్రెస్ పార్టీకి అంటే ఆ బీఆర్ఎస్ పార్టీ చేసే ప్రధాన ఎలిగేషన్ ఏంటంటే కాంగ్రెస్ పార్టీకి తెలుసు ఈ బిల్లు పెట్టినా లేకపోతే ఆమోదం తెలిపినా ఇది అంతవరకు అవ్వదు, కావాలని వాళ్ళు చేస్తున్నారు అని ఏదైతే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు చేసిన ఎలిగేషన్ ఏదైతే ఉందో అది పూర్తిగా అవాస్తవము. మేము చిత్తశుద్ధితో ఉన్నాము, మేము ఈ ఈ బంద్లో కూడా మేము పాల్గొంటున్నాము అనేది కాంగ్రెస్ పార్టీకి ఉన్న అన్ని అంశాల్ని చిత్తశుద్ధిని కాంగ్రెస్ పార్టీ ప్రజెంట్ చేస్తుంది. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైతే బంద్లో పాల్గొందో కాంగ్రెస్ పార్టీ దగ్గర ఏమీ లేదు అన్న కోణం అనేది కనబడుతుంది. సో ఖచ్చితంగా ఇది అంటే బీఆర్ఎస్ పార్టీకి అంటే బీఆర్ఎస్ పార్టీ చేసిన ఎలిగేషన్స్ ఏవి కూడా వాస్తవం కాదు అన్న ఫీలింగ్ కలిగేలాగా ఉంటుంది. అంటే ఒక అధికార అధికారంలో ఉన్న పార్టీ బంద్లో పాల్గొన్నప్పుడు ఇంకా అందులో అసెంబ్లీ తీర్మానం చేశారు, అది ఇందులో బంద్లో పాల్గొన్నారు. సో మేము చేయాల్సిన అన్ని చేస్తున్నాం, ఇప్పుడు కేంద్రంలో ఉన్న వాళ్ళు చేయాలి అనే అంశం ఉంది. బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్య జరిగిన గొడవ ఇప్పుడు బీజేపీ మీద పడ్డది.
సరే, ఇప్పుడు ఏదైనా సరే గవర్నమెంట్ ఒక బిల్లును, ఒక జీవోని ఆమోదిస్తే దాన్ని హైకోర్టు కానీ కొట్టేసే ఛాన్స్ ఉందా? ఆ హక్కు అనేది ఉంటుందంటారా లేదంటారా?
అంటే అవి కొన్ని కొన్ని వాటికి ఉంటాయి, అన్ని బిల్లులు కూడా కోర్టులు కొట్టేసే రైట్స్ ఉండవు. కొన్ని బిల్లుస్ ప్రజలకి నష్టం కలిగేలాగా లేకపోతే ప్రజల యొక్క రైట్స్ని అణిచివేసేలాగా ఆ రకమైన కోణంలో ఉన్నప్పుడు బిల్లుస్ని కోర్టులు కొట్టేస్తాయి, దాన్ని ప్రజా ప్రయోజనాలు వ్యాజ్యం వేస్తారన్నమాట. సో ప్రభుత్వం వాళ్ళ సొంత ప్రయోజనాల కోసం బిల్లు చేసినప్పుడు కొట్టేస్తారు. సో ఇది ఇక్కడ ఏంటంటే బీసీ బిల్లులు ఎందుకు కొట్టలేరు అంటే కులగణన అనేది మనం చేశారు. అంతకుముందు ఈ డెబ్బై ఎనిమిది సంవత్సరాల్లో ఒకసారి కులగణన చేశారు. సో కులగణన అనేది ఒక బేస్ ఉంది. ఈ కులగణన చేసి బీసీలు యాభై మూడు శాతం ఉన్నారు అనేది లెక్క కట్టారు. సో ఈ లెక్క మీద అసెంబ్లీ తీర్మానం చేశారు. యాభై మూడు శాతం ఉన్న బీసీలకి మేము నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తున్నామని చెప్పి అసెంబ్లీ తీర్మానం చేయడం జరిగింది. ఆ తీర్మానం గవర్నర్ పంపించడం జరిగింది. సో గతంలో చాలా చాలా కేసులు కొట్టేశారు. అంటే సుప్రీంకోర్టు కూడా ఎత్తేసిందని బీసీ సంఘాలు ఏం చెప్తుందంటే యాభై శాతం సీలింగ్ ఉండేది, యాభై శాతం మించకూడదని, అది కూడా సుప్రీంకోర్టు ఎత్తేసింది. సో మాకు కులగణన ఉంది అనేది అంశం. సో కులగణన అంశం అనేది ఉంది కాబట్టి ఖచ్చితంగా ఈ రిజర్వేషన్లు కోర్టులు కొట్టే రైట్స్ ఉండవు. ఒకవేళ ఉన్నట్టుంటే మొన్న కోర్టులు స్టే ఇచ్చాయి, రెండు వారాలు స్టే ఇచ్చే తప్ప బిల్లును కొట్టలేదు. సో కొట్టేసే ఉద్దేశం అంటే మొన్న కొట్టేసేవాళ్ళు. సో ఈ బేస్ ఉంది. ఈసారి రిజర్వేషన్లు ఎందుకు ఇవ్వాలి నలభై రెండు శాతం అనేది ఒక బేస్ ఉంది. సో హండ్రెడ్ పర్సెంట్ కొట్టేసే ఆ రకమైన వాతావరణం మాత్రం లేదు.
రైట్, ఇక్కడ ఇంకొక డౌట్ ఏంటిదంటే మన పక్క రాష్ట్రమైనటువంటి తమిళనాడు, తమిళనాడులో జయలలిత గారు సిక్స్టీ నైన్ పర్సెంట్ రిజర్వేషన్ అనేది తీసుకొని వచ్చారు. ఒకవేళ ఇవ్వకుంటే నేను రాజీనామా చేస్తాను, ప్రభుత్వాన్ని దింపుతాను, నాకు వద్దు అని కొట్లాడి మరి సిక్స్టీ నైన్ పర్సెంట్ అనేది రిజర్వేషన్ తీసుకొచ్చింది. కానీ ఇక్కడ మన తెలుగు రాష్ట్రంలో, అది అందులోనూ తెలంగాణలో ఎందుకు ఇది జరగలేకపోతుందని అనుకోవచ్చు?
అంటే అక్కడ ప్రధానమైన మీకు తమిళనాడు, కేరళ ఇక్కడ ఎలా ఉంటుందంటే ఆ రాష్ట్ర ప్రయోజనాలు దృష్టి మా మాత్రమే అక్కడ రాజకీయ వ్యవస్థ పనిచేస్తుంది. రాష్ట్ర ప్రయోజనాలే ప్రధానం ప్రాధాన్యంగా తీసుకుంటారు. అక్కడ ప్రజల యొక్క సంక్షేమం, అభివృద్ధి, వాళ్ళ బాగోగుల కోసమే ఆ ప్రభుత్వాలు పనిచేస్తాయి. లేదంటే వెంటనే వెంటనే ఎక్కువ టైం కూడా ఎవరు వెంటనే ప్రభుత్వాన్ని కూల్చేసే ప్రయత్నాలు చేస్తారు అక్కడ తమిళనాడు, కేరళలో. సో ఆమె టెన్త్ షెడ్యూల్లో టెన్త్ షెడ్యూల్లో ఎప్పుడైతే పెట్టారో ఆమె ఏదైతే కమిట్మెంట్ ఉందో ఆ కమిట్మెంట్తో పనిచేశారో. టెన్త్ షెడ్యూల్లో పెట్టారు, ఎప్పుడు నైన్త్ షెడ్యూల్లో పెట్టారు. ఎప్పుడైతే నైన్త్ షెడ్యూల్ పెట్టారో ఖచ్చితంగా ఇది రాజ్యాంగపరమైన బలంగా ఉండిపోయింది కాబట్టి సో దాన్ని ఇంకెవరు మార్చడానికి ఛాయిస్ లేదు. సో మంది కూడా రాజ్యాంగంలో దాన్ని పొందుపరిచినప్పుడు ఇవి ప్రభుత్వాలు కొట్టేయడానికి అవకాశం ఉండదు. కొంతమంది ఏమన్నారు, మేము ప్రభుత్వ పరంగా ఇస్తాము, పార్టీల పరంగా ఇస్తాము, మేము నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఎందుకు, సీట్లు ఇస్తామన్నారు. ఇప్పుడు ఈ ప్రభుత్వం బీసీల మీద ప్రేమ అవసరం ఉంటుంది, నలభై రెండు శాతం ఇస్తారు. రేపొద్దున బీసీల అవసరం ఉండదు, అప్పుడు మేము ముప్పై సీట్లు ఇస్తామంటారు. అప్పుడు ఎలాగా? ఈరోజు బీసీలో ఉన్న యువత మేము ఎమ్మెల్యేలు కావాలి, మేము ఎంపీలు కావాలని కోరుకుంటున్నారు. ఇప్పుడు గతంలాగా బీసీ సంఘాలు అంటే యాభై సంవత్సరాలు అరవై సంవత్సరాల వాళ్ళు ఉండేవాళ్ళు. ఈరోజు చూడండి పది ఇరవై సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు అందరూ బీసీ సంఘాలు యువకులు కూర్చున్నారు. ఎందుకు? మాకు మాకు ఎమ్మెల్యేలు అవ్వాలని కోరుకుంటుంది వాళ్ళకి. మేము ఎంపీలు అవ్వాలి, మేము ఎమ్మెల్యే అవ్వాలి, మా కోటా ఎంత అన్న ఆలోచన భావం అనేది రాజకీయ చైతన్యం మెచ్యూరిటీ చాలా లెవెల్ పెరిగిపోయింది. సో కాబట్టి ఈసారి గతం మాదిరిగా ఉండదు. సో అక్కడ ఉన్న యూనిటీతో అలాగే ఇక్కడ కూడా ఆలోచించాలి. ఎందుకంటే ఇప్పుడు ఈ డెబ్బై ఎనిమిది సంవత్సరాల ఈ దాంట్లో తెలంగాణలో ఒక్కరు కూడా బీసీ ముఖ్యమంత్రి అవ్వలేదు, ఒక్క బీసీ ముఖ్యమంత్రి అవ్వలేదు. ఇంకో విషయం ఏంటంటే నైన్టీన్ ఫార్టీ ఎయిట్ నుంచి ఇప్పటి వరకు బీసీలు ఇరవై ఏడు, ఇరవై ఆరు, పద్దెనిమిది, ఈ ముప్పై ముప్పై లోపే ఎమ్మెల్యేలు. మిగతా కమ్యూనిటీ వాళ్ళు తక్కువ కమ్యూనిటీ ఉన్నా సరే వాళ్ళు ఎక్కువ ఎమ్మెల్యేలు, ముప్పై, ముప్పై ఐదు, నలభై, యాభై కూడా పెరిగిపోతున్నారు. సో ఈ యాభై శాతం ఉన్న వాళ్ళు ఏమో ఇరవై, ఇరవై ఏడు, ఇరవై ఇక్కడే ఉన్నారు. సో మిగతా కమ్యూనిటీ వాళ్ళు పెరిగిపోతున్నారు. ఎక్కడైతే ఓడిపోయే సీట్లు ఏమో బీసీలకి ఇస్తున్నారు, వాళ్ళేమో డబ్బులు పెట్టి గెలవమంటున్నారు. బీసీలు చాలా నిజాయితీగా జెన్యున్గా ఈ రియల్ ఎస్టేట్లు వేరే వేరే రకాలుగా బిజినెస్లు చేయరు. సో వాళ్ళు నిజాయితీగా కుల వృత్తులు ఇవన్నీ చేసుకుని పనిచేస్తారు. వాళ్ళు వందల కోట్లు పెట్టి ఎమ్మెల్యేగా గెలి గెలిచే స్థాయి వాళ్ళకు ఉండదు. సో ఈ రకంగా వీళ్ళు ఓడిపోవడం, వీళ్ళ ఆత్మగౌరవం కూడా దెబ్బతినడం, ఇలాంటి అనేక అంశాలు ఉన్నాయి. సో ఇలాంటి అనేక అంశాల నుంచే ఈ B C reservation bill, B C reservation కావాలని కోరుకున్నారు. అదేవిధంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామని చెప్పి మేనిఫెస్టోలో పెట్టారు. ఆ మేనిఫెస్టోకి వీళ్ళు కట్టుబడి ఉన్నారు. బీసీ అన్నిటికంటే పెద్దది ఏంటంటే మనకి అసెంబ్లీ ఆమోదం తెలపడం అనేది చాలా పెద్ద విషయం. సో ఎప్పుడైతే అసెంబ్లీ ఆమోదం అనేది ఒక పార్టీకి సంబంధించింది కాదు, అందరు ఎమ్మెల్యేలు ఆమోదం తెలిపినట్టు. సో ఈ బీసీ రిజర్వేషన్ అనేది హండ్రెడ్ పర్సెంట్ వర్కౌట్ అవుతుంది, ఇస్తారు, ఇవ్వాల్సిందే. కొంతమంది దీన్ని తట్టుకోలేక దీన్ని ఆపే ప్రయత్నాలు చేస్తారు, కానీ ఎట్టి పరిస్థితులు ఆగే ప్రసక్తి లేదు. ఖచ్చితంగా బీసీ రిజర్వేషన్లు సాధిస్తాం.